హలో అండి, మేమైతే ఇప్పుడు మాతృశ్రీ తరిగొండ వెంగమాంబ అన్నప్రసాద కేంద్రానికి అయితే వచ్చేసామండి. అండ్ తిరుపతి వచ్చిన ప్రతి ఒక్కరూ కూడా ఈ ప్రసాదం తినటానికైతే ఈ హాల్కి కంపల్సరీ రావాల్సిందే. అండ్ మేము ఇంతకుముందు ఒక 6 ఇయర్స్ బ్యాక్ వచ్చినప్పుడు కూడా ఇక్కడికి వచ్చాము. అండ్ మళ్ళీ ఇప్పుడు దేవుడి దయ వల్ల ఇక్కడికి వచ్చామండి. అండ్ ముందుగా అయితే మనకి అరిటాకుల్లో అన్నీ పెట్టేశారు, కర్రీ, స్వీట్, పికిల్ పెట్టేశారు. ఇప్పుడు మనకి వెళ్ళగానే వేడివేడిగా అన్నం అండ్ సాంబార్, ఇంకా రసం అండ్ మజ్జిగ ఇవన్నీ అయితే ఉన్నాయి. అండ్ ఈ ప్రసాదం తింటుంటే నిజంగా ఆ ఆనందమే వేరు కదండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. ఈ ప్రసాదం తినే ముందు కళ్ళకు అద్దుకొని అయితే తినాలండి. అండ్ తర్వాత మా పిల్లలు అందరూ తింటున్నారు. అండ్ మా భోజనం అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోద్దు. బాయ్.